హలో ఫ్రెండ్స్, నా చేతిలో చూసారా yellow colour watermelon. మా చెల్లి yellow colour watermelon cut చేద్దాం రా అని పిలిచింది. అంటే నేను ఆలోచించా, ఆ yellow colour watermelon ఏంటబ్బా అని. అంటే నేను అనుకున్న పైన కలర్ ఎల్లో ఉంటుందేమో అని, కానీ కాదు. కట్ చేస్తే లోపల రెడ్ కలర్ కాకుండా ఎల్లో కలర్లో ఉంది. నేనైతే ఫస్ట్ టైం ఇలాంటి వాటర్ మెలన్ని చూడటం. మీరు కానీ ఇలాంటి వాటర్ మెలన్ ఎప్పుడైనా చూసుంటే అండ్ తినుంటే కామెంట్ చేయండి. మా చెల్లి వైజాగ్ వెళ్ళింది చిన్న పని మీద, సో అక్కడ ఇది చూసిందంట. చూడగానే దాన్ని తీసుకున్నారు. తీసుకొని ఇంటికి వచ్చి పిల్లలందరికీ కూడా తింటారు కదా అని చెప్పి తీసుకొని వచ్చారు. దాని స్వీట్నెస్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, చాలా అంటే చాలా స్వీట్గా ఉంది. మీరు ఎప్పుడైనా ఇది తిన్నారా లేదా అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అలాగే ఉంది. సూపర్, చాలా స్వీట్గా ఉంది. చాలా బాగుంది. ఆ వాటర్ మెలన్లో లేదా, ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.